ఓకే, సరే, చాలా సంతోషం.
Okay ma'am, okay, thank you ma'am.
ఒక నిమిషం ఉండండి సార్.
కంగ్రాచులేషన్స్. ఎన్ని ఎంత ఇప్పుడు వయసు?
Six years six months sir.
Six months. Okay. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? హైదరాబాదా, బద్వేలా?
Hyderabad sir. నేను హైదరాబాద్లో ఉన్నా. ఈ బాబు చిన్నపిల్లోడు కదా అని చెప్పేసి వీళ్ళని ఇక్కడే పెట్టేసిన, నేను హైదరాబాద్లో ఉన్నాను.
ఓకే, సరే, బాగా చెప్పారు మీ ఎక్స్పీరియన్స్. సో ఈ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ వినడము, చూడటము ప్రధానంగా దేనికంటే ప్రతి మనిషిలో ఇద్దరు ఉంటాం, ఎవరిలో అయినా. ఒకరు వచ్చి నెగటివ్ ఉంటారు, ఇంకొకరు పాజిటివ్ ఉంటారు. కానీ సొసైటీలో కానీ ప్రపంచం మొత్తంలో నెగటివ్ చాలా డామినెంట్గా వర్క్ చేస్తుంటారు. ఇప్పుడు ఒకసారి అబార్షన్ అయిందనుకోండి, అబార్షన్ అయింది ఏముందిలే నెక్స్ట్ టైం బాగా అయిపోద్ది అనే ఆలోచన మనకు రాదు. అబార్షన్ అయింది కాబట్టి ఇంకా మళ్ళీ ఏమవుతుందో, ఈసారి కూడా అవుతుందా, మళ్ళీ మళ్ళీ అవుతుందా, దీంట్లో నుంచి బయటకు వస్తామా, ఇట్లనే మన మనసు ఆలోచిస్తుంది. మన మనసు అంటే నెగటివ్ షేడ్, అది చాలా డామినెంట్గా ఉంటుంది. సో దాన్ని సైలెన్స్ చేయడం చాలా కష్టం, సైలెన్స్ చేయలేం. పాజిటివ్ అనేది స్లోగానే ఉంటుంది, దానికి ఆల్మోస్ట్ వాయిస్ ఉండదు. సొసైటీలో ఇప్పుడు జనరల్గా జరిగేది కూడా అదే కదా. ఓవరాల్గా సొసైటీలో నెగటివిటీ ఉండే అంత ఫోర్స్, పవరు పాజిటివిటీకి ఉండదు. ఓకే, అది రైట్ థింగ్ అయి ఉండొచ్చు. సో ఇట్లా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మీరు డైరెక్ట్గా విన్నప్పుడు ఏమవుతుందంటే, మనలో ఉండే పాజిటివ్ పర్సన్కి it gives lot of energy. ఇక్కడ ఎవరైనా అబార్షన్స్ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, లేకపోతే ten years, five years, six years, seven years married life ఉన్నారనుకోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరైనా ఇమీడియట్గా మన మనలో ఉండే పాజిటివ్ ఫెలో దాన్ని పికప్ చేస్తాడు. ఏమంటే, అరే నాలాగే లేకపోతే నాకంటే ఎక్కువ ప్రాబ్లము వాళ్ళకి వచ్చింది కదా, నాకు కూడా వస్తుంది. అట్లనే వాళ్ళకి ఇన్ని అబార్షన్స్ అయ్యాయి, నాకు ఒకసారో రెండుసార్లు అయింది కదా, నాకు కూడా వస్తుంది. ఎప్పుడైతే ఆ పాజిటివ్ ఫోర్సెస్ ఇంక్రీజ్ అవుతాయో అప్పుడే నెగటివ్ పర్సన్ సైలెంట్ అవుతాడు. And there is no other way.
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం కరోనా పాండమిక్ చూసాం. ప్రపంచంలో లక్షల్లో ఎఫెక్ట్ అయ్యారు, చనిపోయారు, డిజబిలిటీస్ వచ్చాయి. దానికంటే పెద్ద పాండమిక్ ఏంటంటే సైలెంట్గా మనకి కనిపించింది ఈ స్ట్రెస్, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్. ఈ కరోనా కంటే కూడా వందల రెట్లు ఎక్కువ ఉన్నాయి సొసైటీలో. అందుకనే ఇంత అన్రెస్ట్ ఉంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, అట్లా జస్ట్ స్పార్క్ వేస్తే కాలిపోయే విధంగా సొసైటీలో పీపుల్స్ బిహేవియర్ ఎందువల్ల ఉందంటే మన మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఒక రైల్వే స్టేషన్కి పోండి, ఎక్కడైనా క్రౌడెడ్ ఏరియాకి పోండి, ఒక చిన్న విషయానికి కూడా పెద్ద గొడవ పెట్టుకోవడం, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు thirty forty fifty years sixty years back లేదు కదా. ట్రాఫిక్లో పోతూ ఉంటాము, చిన్న విషయం వాడేదో తగిలిందని అక్కడ గొడవ జరుగుతుంది. To the extent we are seeing they are also killing. ఒక incident maybe three four months back అనుకుంటా, పేపర్లో వీటిలో కూడా వచ్చి ఉంటుంది, మీడియా దీంట్లో కూడా. ఎవరో ఒకరు కారు వచ్చి పార్క్ చేశాడు ఒక అపార్ట్మెంట్ కాంపౌండ్లో. ఆ కారు చాలా దగ్గరగా పార్క్ చేస్తే అది తగిలిందని ముందున్న కారు వాడు అనుకొని పెద్దగా గొడవ చేసి ఆ పైన ఆ పార్క్ చేసిన అతన్ని పిలిపించి గొడవ పడ్డాడు, కొట్టాడు. కొట్టిన తర్వాత చనిపోయాడు. He was taken immediately to the hospital and he passed away. సరే, కారుకి నిజం నిజంగా కూడా తగల్లా, అక్కడ తగిలింది అనుకుంటాము. దానికి రిజల్యూషన్ ఏంటి? కాంపెన్సేషన్ పే చేయడము, రిపేర్ చేయించడము. బట్ అంత ఇంపేషెన్స్ ఎందుకు పెరిగింది అంటే, majority of us are under lot of stress, we are not mentally healthy. ఎక్కడో దగ్గర మనలో బాయిల్ అయ్యే విషయాలన్నీ ఏదో ఒక స్పార్క్ వచ్చినప్పుడు it is getting out. అట్లనే even relationship relationship problems between wife and husband also, family మెంబర్స్లో కూడా, చిల్డ్రన్ అండ్ పేరెంట్స్ కూడా చూస్తే ఇవన్నీ lot of things are related to stress. ఈ పిల్లల కోసం లేట్ అవ్వడం అనేది, ఇంకోటి ఏంటంటే చిల్డ్రన్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరైనా మనమైనా కళ్ళు ఆర్పుతామేమో కానీ ఆ చిన్న బిడ్డ కంటిన్యూస్గా నేను మాట్లాడుతుంటే అసలు కళ్ళే ఆర్పకుండా చూస్తున్నాడు. వాళ్ళు అంత keen observers. They may not know the meaning of what I'm talking, but general comprehension ఉంటుంది వాళ్ళకి, ఏదో ఇక్కడ జరుగుతూ ఉంది అనేది. So that is something different. ఇప్పుడు ఆ స్ట్రెస్ అనేది ఇప్పుడు పిల్లల కోసం ప్రయత్నం మనం చేసినప్పుడు అనేక రకమైన విషయాలు చేస్తున్నాము. ఎందుకు ఇంత ఇన్ ఇన్సిడెన్స్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ పెరుగుతూ ఉంది? So huge number of infertility clinics వస్తున్నాయి, ఒకప్పుడు లేవు కదా అనే ఆలోచన మనందరికీ వస్తుంది. ఎందుకంటే లైఫ్ స్టైల్ బాగా చేంజ్ అయిపోయింది for period of so many years. ఏదైతే బేసిక్ ఫండమెంటల్స్ మన హెల్త్ని కాపాడుతాయో వాటన్నిటికీ అనేక రకమైన కారణాల వల్ల మనం దూరంగా వెళ్ళిపోయాం. అంతకుముందు డయట్ అంటే ఎవరైనా కానీ ఏ ఎకనామిక్ స్టేటస్లో ఉండే వ్యక్తులైనా, ఆర్థికంగా ఎవరైనా వాళ్ళు ఇంట్లో ఏది చేస్తే అది తినేవాళ్ళు ఒక త్రీ ఫోర్ డికేట్స్ బిఫోర్. ఇప్పుడు మనం మన ఫుడ్ కన్సంప్షన్ ఎంటైర్లీ డిఫరెంట్ అయిపోయింది. ఆ ఫుడ్ కన్సంప్షన్ ఎంటైర్లీ డిఫరెంట్ అయిందంటే దానివల్ల నష్టాలు ఏంటంటే, ఏదైనా స్టోర్డ్ ఫుడ్ లేకపోతే టేస్ట్ కోసం చేసే ఫుడ్, వాటిలో lot of addition of chemicals ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఇప్పుడు చిప్స్ ఏదన్నా any anything which you want to preserve, ఈరోజు చేసింది ఈరోజే తినేయరు కదా, అది తయారు చేసిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు అమ్మాలి. అది చెడిపోకుండా ఉండాలి అని అంటే unless you add some chemicals, అది ప్రిజర్వ్ అయి ఉండదు. సో ఈ ప్రిజర్వేటివ్స్ అన్నీ కూడా they are harmful to us. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అనేక రకమైన కారణాల వల్ల, మన అవసరాల వల్ల మనం ఇవన్నీ తినాల్సి వస్తుంది. ఒకసారి హ్యాబిట్ అయిపోయిన తర్వాత that becomes much more easy. So ఇట్లా ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోయింది. ఇప్పుడు చాలా జాబ్స్ కూర్చొని చేసే పనులు ఉంటాయి. ఇంకా మార్నింగ్ నుంచి లేచి పరిగెత్తడం, మళ్ళీ ఈవినింగ్ రావడం, ఫిజికల్గా యాక్టివిటీ బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఇది మనం ఎక్కడ చూడొచ్చు అంటే, ఇప్పుడు మేము చదువుకునే రోజుల్లో హై స్కూల్లో మా క్లాస్లో మేము థర్టీ టూ మెంబర్స్ ఉంటే ఒక్క పర్సన్ మాత్రమే కొద్దిగా లావుగా ఉండేవాడు. మిగతా థర్టీ వన్ మెంబర్స్ సన్నగానే ఉండేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళి ఏ స్కూల్లో అయినా నర్సరీ దగ్గర నుంచి పోయి చూడండి పిల్లల్ని, చిన్న క్లాసులు కానీ హై స్కూల్ కానీ, ఒబిసిటీ is very high. మన డిస్ట్రక్షన్కి సీడ్స్ ముందు నుంచే పడిపోతున్నాయి. అంటే చిన్నప్పటి నుంచే ఈటింగ్ హ్యాబిట్స్ డిఫరెంట్. ఆశ్చర్యం వేస్తుంది చిన్నపిల్లలు ఓహో ఎంత లావు ఉంటున్నారు, ఒక third class, fourth class, fifth class, sixth class చదివేవాళ్ళు. అది మెయిన్లీ ఎందుకంటే బేసిక్ రూట్ ఏంటంటే ఈటింగ్ హ్యాబిట్స్ మారిపోయాయి, ఫిజికల్ యాక్టివిటీ లేదు, దానికి తోడు education also has become a stress for children. ఇట్లా మనం మిస్టేక్స్ చేస్తా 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 ఇంకా సరే దాంతో అడోలసెన్స్ వచ్చిన తర్వాత smoking and alcohol. Smoking okay అదే రేంజ్లో ఉండొచ్చు, alcoholism has gone up by leaps and bounds. Alcohol consumption విపరీతంగా పెరిగింది. ఇవన్నీ కూడా మన హెల్త్ని ఎఫెక్ట్ చేస్తాయి. హెల్త్ అంటే directly health plus sperm counts, sperm motility, sperm parameters అన్నీ. సో అది ఎందుకు పెరిగింది, ఎట్లా పెరిగింది అనేది that is a different subject. కాబట్టి మనము at the time of marriage ఇంకా పిల్లలు దగ్గరకు వచ్చేటప్పటికే ఎనఫ్ ఆఫ్ డిస్ట్రక్షన్ జరిగింది. సో మళ్ళీ ట్రీట్మెంట్ అంటే we have to redo these things. అందుకనే డయట్ని గురించి అంత ఎంఫసైజ్ చేసేది, తర్వాత వాకింగ్ ఇటువంటి యాక్టివిటీస్ చేయమని చెప్పేది, మెడిటేషను చేయమని చెప్పేది.
సో ఈ వీడియోస్ చూడమని చెప్పేది. చాలామంది అనుకుంటారు ఇది నేను పిల్లల కోసం ప్రయత్నం కోసం వస్తే నేను వీడియోస్ ఎందుకు చూడాలి. అదే అది కామన్ సెన్స్తో ఎవరు అడిగినా ఎవరు ఎవరికైనా వచ్చే క్వశ్చనే అది. ఆ వీడియోస్ చూసినప్పుడు మనకి మనలాగా ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, మనకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఎలా సాల్వ్ చేసుకున్నారో తెలిస్తే మనం కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది, మనం కూడా సరి చేసుకునే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటినీ కరెక్ట్ చేసుకోకుండా ఓన్లీ షార్ట్ కట్ చేసేసి only by medication and whatever technology is available అది మాత్రమే యూస్ చేసి చేసుకోవాలి అని అంటే అల్టిమేట్లీ మన చైల్డ్ హెల్త్ మన హెల్త్ మీద ఆధారపడి, ఫాదర్ అండ్ మదర్. చైల్డ్ యొక్క బిహేవియరు, థాట్స్ ఇవంతా మదర్ అండ్ ఫాదర్ యొక్క ఆలోచనల మీద ఆధారపడు. కాబట్టి ఫస్ట్ ప్రెగ్నెన్సీకి పోయేటప్పుడే ప్రిపరేషన్లో husband and wife must be healthy. So దానికోసం ఇవన్నీ చేయాలి. బట్ ప్రాబ్లము ఎక్కడొస్తుందంటే now majority of the people, couple, both are employed, అందరు హౌస్ వైఫ్స్ కాదు. కాబట్టి టైం is a constraint. అది ఒక స్ట్రెస్. ఇంట్లో పని చేసుకోవాలి, వైఫ్ అయితే working at the work place, అక్కడ స్ట్రెస్ ఉంటుంది. ఇంకా general stress about family and interpersonal relationships కూడా అంతకుముందుకి ఇప్పటికీ లైఫ్ను చూసే దృక్పథం చాలా మారిపోయింది. అది రైటా తప్ప అని నేను చెప్పలేను, కానీ every individual wants their own way. ఇప్పుడు మేము చూసింది, మేము పెరిగింది, మా బ్రదర్స్ సిస్టర్స్ కానీ అప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు పెద్ద ఉంటే వాళ్ళు ఏది చెప్తే అందరూ అది వినాలి, అదే నార్మ్. ఇంకెక్కడ ఫ్రిక్షన్ ఉండేది కదా, వాళ్ళు చెప్పారు మనం విన్నాం అంతే. ఇప్పుడు అట్లా కాదు. సొసైటీలో వచ్చిన చేంజెస్లో every individual has got his own ideas, his own perspective of looking at things. ఇది ఇది చెయ్యి, ఇలా చెయ్యి అంటే ఎందుకు చేయాలి, నేను నా ఇష్టం వచ్చిన విధంగానే ఉంటాను.
దీనికి ఇన్ఫర్టిలిటీకి ఏం సంబంధం అంటే చాలా సంబంధం. See, unless the couple are happy, it is going to affect reproduction. So ఇట్లా అంటే ఆఫ్ కోర్స్ నెగటివ్ కాన్సిక్వెన్సెస్ కూడా ప్రపంచం మొత్తము చూస్తున్నాం. నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అని చాలా దేశాల్లో ఆలోచన విధానం, ఎస్పెషల్లీ యూత్లో, కంట్రీస్ లైక్ కొరియా, చాలా వెస్ట్లో అక్కడ బర్త్ రేట్ చాలా తగ్గిపోయింది. ఇండియా నుంచి ఇంతమంది మనుషులు వేరే దేశాలకి పోయి సెటిల్ అవ్వడానికి అవకాశం ఎందుకు వస్తుంది అంటే, అక్కడ ఉండే లోకల్ పాపులేషన్లో మిడిల్ క్లాసు ముసలోళ్ళే ఎక్కువ, యంగ్స్టర్స్ చాలా తక్కువ. మన కంట్రీలో fortunately forty to fifty percent of our population are young. అక్కడ ఎందుకు తగ్గిందంటే ఇదే, నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి, నంబర్ వన్. తర్వాత పెళ్లి చేసుకుంటేనే ఎవరైనా ఇద్దరు కలిసి ఉండొచ్చా, will live together. అట్లున్న తర్వాత కూడా అసలు పిల్లల్ని కనాలన్నా. So they enjoyed so much freedom, but it will become a social problem. So when you don't produce children, after some time ఈ మెడికల్ అడ్వాన్సెస్ ఇవన్నీ వచ్చిన తర్వాత లాంగివిటీ, లైఫ్ స్పాన్ పెరిగిన తర్వాత eighty years, ninety years, hundred years వాళ్ళు ఎక్కువ అవుతారనుకోండి. ఇప్పుడు ఆ ఆ విషయం మనం మన ఇళ్లలోనే చూస్తున్నాం. అంతకుముందు ఫ్యామిలీ అంటే నలుగురు, ఐదుగురు, పది మంది పిల్లలు ఉండేవాళ్ళు. తల్లిదండ్రుల్ని ఎవరో చూసుకునేదానికి ఒకరైనా ఉండేవాళ్ళు ఇంటి దగ్గర దగ్గరలోనూ. ఇప్పుడు మన ఫ్యామిలీ సైజెస్ కూడా రెస్ట్రిక్టెడ్, ఉద్యోగం కోసం ఎక్కడో ఉంటారు. ఓల్డ్ ఏజ్లో వెరీ డిఫికల్ట్ మన దేశంలో కూడా. ఖచ్చితంగా అదే ఏదో కొన్ని విషయాల మీద ఆధారపడాల్సి వస్తుంది. అక్కడంటే మచ్ వర్స్. సో ప్లస్ ఆ రిలేషన్షిప్స్ కూడా ఫ్రాన్స్లో ఇప్పుడు కాదు, maybe ten years fifteen years back వాళ్ళు ఒక సమ్మర్ వెకేషన్స్కి చాలామంది వెళ్తారు. వెళ్ళినప్పుడు సమ్మర్ చాలా సివియర్గా ఉండింది. ఇక్కడ ఓల్డ్ పీపుల్ అంతా సిటీలోనో టౌన్లోనో ఉన్నవాళ్ళు. ఆ టైంలో చాలామంది ఓల్డ్ పీపుల్ చనిపోయారు. చిల్డ్రన్ అంతా వెకేషన్కి పోయి ఉన్నారు. సో దాంట్లో ఇట్లా చనిపోయారు ఇట్లా అంతా ఇన్ఫామ్ చేస్తే large number of people they never turned up. ఆ వెకేషన్ వదిలి వచ్చి ఏం చేయాలి అనేది అంటే అది అది రైట్ అనుకుంటామో రాంగ్ అనుకుంటామో మనక మన కంటితో చూస్తే ఎట్లా అంటే రిలేషన్షిప్ ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఇది ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాకే జరిగింది. గవర్నమెంటే ఏదో ఒకటి చేయాల్సి వచ్చింది. వాళ్ళకి ఇన్ఫామ్ చేయ చేసిన none of the children came back because they don't want to break their holiday and come back. So ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే మెడిసిన్ హెల్త్కి మంచి హెల్త్ మెయింటైన్ చేయాలి అని అంటే medicine alone is not going to help. మనం ఎట్లా జీవిస్తున్నాము అనేది దాన్ని బట్టే మన హెల్త్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ప్రైమరీ థింగ్ ఏంటంటే ఈ హెల్త్ మనకు బాగున్నప్పుడే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్స్ వస్తాయి. సో ఆ హెల్త్లో ఫిజికల్ హెల్త్ ఒకటైతే మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. చాలా స్ట్రెస్ నేను చూస్తుంటాను పేషెంట్స్ వచ్చినప్పుడు. ఎంత స్ట్రెస్ ఉంటుందంటే చాలామందిలో sleep is affected nowadays. Couple వచ్చినప్పుడు చెప్తారు నిద్ర పట్టడం లేదు, నిద్ర సరిగ్గా రావట్లేదు, అది స్ట్రెస్ వల్లే. తర్వాత లాంగ్ వర్కింగ్ అవర్స్, రీప్రొడక్షన్లో కూడా it has got a very major role stress. Reproductive హెల్త్లో కూడా లిబిడో అంటే సెక్షువల్ డ్రైవ్ తగ్గిపోతుంది, సెక్షువల్ యాక్టివిటీ ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది. ఇది జనరల్గా మనం హిస్టరీ తీసుకునేటప్పుడు అడుగుతాం. చాలా సందర్భాల్లో ఇద్దరు ఎంప్లాయిడ్గా ఉంటారు, ఇద్దరు వర్క్ చేస్తుంటారు, కొన్నిసార్లు డిఫరెంట్ షిఫ్ట్స్లో వర్క్ చేస్తుంటారు. ఫ్రీక్వెన్సీ ఆఫ్ సెక్షువల్ యాక్టివిటీ ఎట్లా ఉంటుంది అని క్వశ్చన్ అడిగినప్పుడు There will be a pause. అట్లా ఆలోచిస్తారు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి. Week monthly once, monthly twice. ఇది ఎట్లా ఉందంటే నాకు అనిపిస్తుంది, ఒక ఒకడెవడో స్ట్రీట్ లైట్ కింద వెతుకుతూ ఉన్నాడు చీకట్లో, అంటే చీకట్లో అంటే నైట్ టైము. ఇంకోటి ఫ్రెండ్ వచ్చి ఏంటి నువ్వు వెతుకుతున్నావు ఇక్కడ అని అడిగితే, ఏదో పోయింది పెన్ను తాళము పోయింది అంటే, సరే నువ్వు లాస్ట్ ఎప్పుడు చూసావు, ఎక్కడ పోయింది అని అడిగితే, ఇంట్లో పోయినట్టుంది, ఇక్కడ ఎందుకు వెతుకుతున్నావు నువ్వు అంటే, ఇంట్లో లైట్ లేదు కాబట్టి ఇక్కడ వెతుకుతున్నాను. అట్లా పిల్లలేమో కావాలి, పిల్లలు కావాలన్నప్పుడు ఈ sexual activity is one area where it is not much discussed. ఎందుకంటే people take it for granted. చాలామంది పేషెంట్స్ వచ్చినప్పుడు దాని గురించి చెప్పడం మంచిదో కాదో అనుకోవచ్చు. చాలా దగ్గర హాస్పిటల్కి పోయినప్పుడు somewhere it takes a back seat. Egg sperm కలిసే అవకాశం లేకపోతే ఇంకా మనం ఎన్ని టెస్టులు చేసి ఏం చేసుకున్నా న్యాచురల్గా కన్సెప్షన్ వచ్చేదానికి అవకాశమే లేదు కదా. సో అందువల్ల ఏంటంటే ఈ లైఫ్ స్టైల్ మీద ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నాము? ముందు మీరు శారీరకంగా మారండి, మానసికంగా మారండి మారండి. Happiness is also a powerful medicine. ఆ తర్వాత whatever technology that is available that will help అని. సో ఇకపోతే ఇంకోటి ఏంటంటే, నువ్వు ఫండమెంటల్గా ఏ ప్రాసెస్ ఫాలో అయినా కానీ బేసిక్ ఫౌండేషన్స్ మాత్రం ఇవే. ఎస్పెషలీ టెక్నాలజికల్ అడ్వాన్సెస్ వచ్చిన తర్వాత మనకు జరిగిన మంచి కానీ చెడు కానీ ప్రతిదానికి రెండు సైడ్స్ ఉంటాయి. There is nothing absolutely too good and there is nothing absolutely too bad. Technological advances వచ్చిన తర్వాత అంతకుముందు కలిగే అవకాశం లేని సమస్యలకు కూడా డెఫినెట్గా మనకి సొల్యూషన్స్ దొరికాయి. Suppose count is zero, there is no way టెస్టిస్లోంచి ఒక స్పెర్మ్ అయినా తీసి ఎగ్ తీసి ఇక్సీ అనే ప్రా ప్రాసెస్ అంటే టెస్ట్ బేబీలో ఒక మెథడ్ అది. ఇదే ప్రాసెస్ ఇంతకుముందు ఒక thirty years forty years fifty years back అంటే that was a dead end, ఇంకా మనం ఏం చేయలేమని వదిలేసేవాళ్ళు. అట్లనే both the tubes are blocked.
ఎగ్గు స్పెర్మ్ కలిసేదానికి అవకాశం లేదు. కాబట్టి you have to bypass it by I V F or I C S I. కానీ there are so many other indications. కొందరికి అన్ని టెస్టులు బాగుంటాయి, బట్ స్టిల్ ప్రెగ్నెన్సీ రాదు, దాన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటారు. పీసీఓడి, తర్వాత ఈ married life five years ten years అయింది ఇంకా లేరు, ఇట్లా there are so many other indications where people undergo a process, assisted reproductive technologies అంటారు వీటన్నిటిని. మనకేంటంటే మనకి ఎలాగైనా కావాలి, తొందరగా అయిపోవాలి అనే ఉద్దేశంతో they undergo the procedure. కానీ even that is not a hundred percent guarantee. మనం ఎన్నైనా క్లెయిమ్ చేయొచ్చు, టెక్స్ట్ బుక్లో రాసిన క్లెయిమ్ చెప్పింది different success rates, exactly indicated cases. Even దానికి పోయిన వాళ్ళలో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే there is lot of stress. Whoever who go for a procedure, పోవడం తప్పని చెప్పను, there is lot of stress. Lot of stress ఎందుకంటే this is a big procedure or this is the final thing. నాకు ఒకవేళ రాకపోతే నెక్స్ట్ ఏంటి, డెడ్ ఎండ్కి వచ్చేసాం కదా ఒకటి. ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్లో where financially they are not comfortable, అటువంటి వాళ్ళల్లో some people will not be able to afford. ఇంకొక group they don't want any artificial procedure by nature. So ఏదేమైనా ఫండమెంటల్గా ఇప్పుడు మేము చెప్పేది చేసేది హండ్రెడ్ పర్సెంట్ చేసినప్పుడే నువ్వు నెక్స్ట్ ఏ స్టెప్కి పోయినా సక్సెస్ ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఈ చెప్పినవన్నీ ఎందుకు చేయాలి అని అంటే ముందు మీ హెల్త్ని రీగెయిన్ చేయాలి, ఫిజికల్ మెంటల్ హెల్త్. మనం తెలుసో తెలియకుండా ఇప్పటిదాకా చేసిన మిస్టేక్స్ అన్నిటినీ వాటిలోంచి బయటకు వచ్చి మనం ముందు హెల్తీగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడే అది బేసిక్ ప్లాట్ఫాము ఏర్పడుతుంది ప్రెగ్నెన్సీకి. దానికోసం sometimes it may take time, as he has said it took about one year.
సో కొందరికి ఇంకో కొద్దిగా తొందరగా కూడా కావచ్చు, సిక్స్ మంత్స్ అట్లా. అందువల్ల ఇవన్నీ బేసిక్గా ఏంటంటే, ఇంకోటి కూడా ఏంటంటే టైము గడిచే కొద్దీ ఏజ్ పెరుగుతుందనే బలమైన ఆలోచన ఒకటి ఉంటుంది. సొసైటీ కూడా చాలా ప్రెషర్ ఇస్తూ ఉంటుంది. సొసైటీ అంటే ఎవరో ఉండదు, బంధువులు, మిత్రులు, maybe our own family members. Marriage అయ్యి ఇంతకాలం అయిందని గుర్తు చేస్తారు. తర్వాత ట్రీట్మెంట్కి మీరు మొదలుపెట్టి ఇంతకాలం అయింది. సో ఇది ఇది లాట్ ఆఫ్ ప్రెషర్స్. ఇది ఈ స్ట్రెస్ కూడా ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ అదర్ స్ట్రెస్, మీ వర్క్ స్ట్రెస్, ఫ్యామిలీ స్ట్రెస్తో పాటు treatment is also very stressful. So కాబట్టి ఈ టైంలో దానికి మీరు టైం ఇవ్వడానికి ప్రిపేర్ కాకపోతే మీరు దాన్ని అచీవ్ చేయడం కష్టం అవుతుంది. సో అందువల్ల ఇవన్నీ బాగా చేయండి, డెఫినెట్లీ కన్సెప్షన్ వస్తుంది.